వైస్ చైర్మన్ గారు నజీర్ గారు మాట్లాడుతూ మా బీవీ కుటుంబం గురించి, అదేవిధంగా ప్రస్తుత ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర రెడ్డి గారి గురించి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు. నజీర్ గారు, మీరు గతంలో ఏం చేసినారనేది ఒకసారి వెనక తిరిగి చూసుకోవాలా. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సోమవారం సర్కిల్లో ధర్నాలు కానీ వర్ధంతులు కానీ చేసుకోవాలంటే మీ గవర్నమెంట్లో మాకు పర్మిషన్ ఇవ్వకుండా ఎంపీడీఓ ఆఫీసులో చేసుకున్న కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. కానీ మా గవర్నమెంట్లో అలా కాకుండా మిమ్మల్ని స్వతంత్రంగా మీరు వచ్చి సోమవారం సర్కిల్లో ధర్నా చేశారు. అది ఎందుకు చేశారు? ఆ రోజు మీ మాజీ ఎమ్మెల్యే గారు సిఐ గారిని మొదట్లో అనుచితంగా మాట్లాడిన దానికే ఆ అధికారి మీ మీద విరుచుకుపడడం జరిగింది. లేకుంటే ఒక పోలీస్ అధికారి మీ మీద ఎందుకు అంత దుర్భాషలాడతారు? మీరు చేసిన ఆ రోజు మీ ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడినారు? మీ మాజీ ఎమ్మెల్యే గారు ఒకసారి ఆయన అడిగి తెలుసుకోండి మీరు నజీర్ గారు. అది తెలియకుండా మీరు వచ్చి ధర్నా చేసినారు. ధర్నాలో ఆ రోజు మీరు ఎంత మాట్లాడారో ఎమ్మిగనూరు ప్రజానీకం అంతా చూశారు. ఒక పోలీస్ అధికారిపై అంత విచిత్రంగా మీరు దాడి చేయాలనే ఆలోచనకు రావడము దురదృష్టకరం.
నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు మున్సిపల్ వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్. ఏవేవో పెద్దగా ఎమ్మిగనూరులో ఆయనంత నిజాయితీ పరుడు, ఆయనంత నిజాయితీగా రాజకీయం చేసినటువంటి వాళ్ళు ఎవ్వరు లేరు అన్నట్లు మాట్లాడినాడు నజీర్. అదేదో సామెత ఉంది, గులిగింజ గుద్ద కింద నల్లగుంటుంది, పైన తెల్లగుంటుంది, ఆ ఎరుపునే చూసుకొని మురిసిపోతుంది అన్నట్టు నువ్వేదో గతంలో నేనేమో పెద్ద గులిగింజ మాదిరిగా రాజకీయం చేసినాను అన్నట్లు నువ్వు నిన్న మాట్లాడినావు. నువ్వు చేసిన పాపాలు దండిగా ఉన్నాయి ఎమ్మిగనూరులోన. నీవు ఎమ్మిగనూరులో బివి మోహన్ రెడ్డి కుటుంబానికి రాజకీయం నేర్పించేటంత స్థాయి నీది కాదు బాబు. నువ్వు ఇంకా బచ్చాగాడివి రాజకీయాల్లో. ఎమ్మిగనూరు నియోజకవర్గంకి కాదు, ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ నాయకులకి రాజకీయ జన్మ ఇచ్చిన కుటుంబము మన బివి మోహన్ రెడ్డి గారి కుటుంబము. నువ్వేం నీతులు చెప్పాల్సిన అవసరం లేదు. ముందు నీ పాపాల పుట్ట, నీ పాపాల చరిత్రలు ఏమైతే ఉన్నావో అవి నువ్వు కాపాడుకొని నీ లైఫ్ నువ్వు గడుపుకో, అంతేగాని నువ్వు ఏవేవో మాటలు మాట్లాడితే ఇక్కడ ఏది ఎవరు ఏం అదరరు బెదరరు. కేసులంటే మామూలుగా ఎవరికైనా కూడా ప్రవర్తన పట్టి వాళ్ళు చేసినటువంటి ఆ ధర్నాలో ఏదైతే ఉంటాయో ఆ ప్రకారంగా డిపార్ట్మెంటు దానికి చేసుకుంటా పోతుంది, అంతేగాని రెండు వేల పంతొమ్మిదిలో మా నాయకుడు అచ్చెన్నాయుడు గారికి అరెస్ట్ చేస్తే అదే సోమప్ప సర్కిల్లో మేము ధర్నాలు చేస్తే మా మీద కూడా కేసులు పెట్టారు. మరి ఆ రోజు నీకేమన్నా మేము నువ్వు పెట్టినావు ఇంకొకరు పెట్టినావు అని ఏమన్నా మేము నీకు చెప్పాము? ఆ రోజు మా నాయకులు ఇక్కడే ఉన్నాడు జహంగీరు, పదకొండవ వార్డు ఇన్ఛార్జ్, ఆయన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్. ఆయనకి ఆయన కుటుంబానికి జైలు పంపించారు. సిగ్గు లేదా ఈరోజు మాట్లాడతావు? ఖబర్దార్, నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడుకో. నీ కాలం పోయింది, నీ పబ్బం కడుక్కునే కాలాలు పోయినాయి. నువ్వు మా ఎమ్మెల్యే గురించి కానీ షాడో ఎమ్మెల్యే షాడో ఎమ్మెల్యే అంటావు. నువ్వు నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు. నిన్నటికే లాస్ట్ నువ్వు మాట్లాడడం. ఇంకోసారి నువ్వు షాడో ఎమ్మెల్యే బీవీ గారికి సలహాలు అనే మాటలు నువ్వు మాట్లాడినావా, ఇంకోసారి బాబు నీకు చెప్తున్నాం, జాగ్రత్తగా మాట్లాడు. నీవు పోయినంత కాలం నీదే ఉంటదనుకున్నావు, నీది కాదు బాబు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఇది. రాష్ట్రానికి అభివృద్ధి చేసేకి, ఎమ్మిగనూరు నియోజకవర్గానికి అభివృద్ధి చేసేకి వచ్చినటువంటి బీవీ కుటుంబం, నారావారి నారా చంద్రబాబు గారి కుటుంబం. తెలుగుదేశం పార్టీ అభివృద్ధి అంతేగాని కక్షలు చేస్తున్నారు, కక్ష రాజకీయాలు చేస్తున్నారు అంటున్నావు. అది మీ పార్టీకి నీకే చెల్లు. ఎమ్మిగనూరులో ఎంతో మంది నీ నుంచి మునిగిపోయినారు, రోడ్ల పాలైనారు, జైళ్ళ పాలైనారు, కేసులు మోసుకున్నారు, ఎన్నో నానా అరాచకాలు చేసినావు. మర్చిపోయినావా నువ్వు? నీకు తెలియదా చేసిన రాజకీయాలు నువ్వు గతంలో? ఏమి పోయినంత కాలం నీ డామినేషన్ ఏమి ఎక్కువైంది నీది. జాగ్రత్తగా ఉండు. ఎమ్మెల్యే కుటుంబానికి కానీ ఎమ్మెల్యే ఎమ్మిగనూరులో రాజకీయాల గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. నువ్వు ప్రతిసారి ఎవరో చెప్పారు, వాళ్ళ సలహాలు తీసుకుంటున్నారు ఎమ్మెల్యే గారు, షాడో ఎమ్మెల్యే చెప్పినట్లు వింటాడని. ఈ రోజుకి లాస్ట్, రేపటి నుంచి షాడో అనే మాట నీ నోటి నుంచి రాకూడదు. జాగ్రత్తగా ఉండు. రాజకీయాలన్న తర్వాత డిపార్ట్మెంటు ఏదైతే ఉందో వాళ్ళ చట్టం చట్టం తాను పని తాను చేసుకుపోతుంది. అంతేగాని ఈ రోజు కేసులు ఆ రోజు కేసులు అంటే తప్పు చేసిన వాళ్ళు తల వంచక తప్పదు.
కాబట్టి మీ ముఖంగా మేము ప్రజలకు ఏం చెప్తామంటే, జయనాగేశ్వరుడు అంటే అభివృద్ధి, బీవీ కుటుంబం అంటే అభివృద్ధి, అభివృద్ధి కోసం మేము దూరమైన పోతాం. ఇట్లాంటి లంగా రాజకీయాలకి, చిల్లర రాజకీయాలకి నాగేశ్వరరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ దూరంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా కానీ ఏ చర్చకైనా మేము సిద్ధం. మోహన్ రెడ్డి గారి నుండి ఈ రోజు నాగేశ్వర రెడ్డి గారి వరకు అభివృద్ధి గురించి చర్చకి మీరు వస్తే పెంచుతాం. మేము అభివృద్ధికి ఉంటాం, ప్రజలకు సంజాయితీదారులము, ప్రజలకు జవాబుదారులము, ప్రజలకు సమాధానం చెప్పుకుంటాం మమ్మల్ని గెలిపించిన పార్టీకి. కాబట్టి ఇలాంటి చిల్లరోడు ఏదో వాగితే తుడుచుకుని పోయే రకముగా ఖచ్చితంగా దానికి బుద్ధి చెప్తాం, నువ్వు జాగ్రత్తగా ఉండని మీ ముఖంగా నజర్ని హెచ్చరిస్తూ ఆ పార్టీ గురించి కూడా మేము సవినయంగా పుట్టాలైనాక కూడా ఒక విజ్ఞప్తి, ఈ టట్టును పెట్టుకొని ఇప్పటికే నీ మునిగిపోయినావా, ఎప్పుడు మునుగుతావో తెలుసు, ఈడు ఇంకా తొందరగా ముంచుతాడు నిన్ను. కాబట్టి ఇది మా సలహా స్వీకరించమ్మా పుట్టనైనకమ్మా అని మీ ముఖంగా తెలియజేస్తున్నాం.